హాయ్ అండి, ఒక గిన్నె పెట్టుకొని టమాటాలను కట్ చేసుకొని సిమ్లో పెట్టుకొని ఉడకబెట్టుకోవాలండి. టమాటా రసం ప్రిపరేషన్. టమాటోస్ బాగా మగ్గిపోయాయండి. ఇప్పుడు వాటర్ వేసుకొని రసం తీసుకోవాలి. కరివేపాకు వేసుకోవాలండి రసంలో. సాల్ట్ వేసుకోవాలి, కారం, మెంతి పొడి ఇవన్నీ వేసుకొని కలుపుకొని మసలు పెట్టుకోవాలండి. ఒక టెన్ మినిట్స్ ఫుల్ పెట్టుకోవాలి స్టవ్. ఆవాలు, జీరా, వెల్లుల్లి, కరివేపాకు, పసుపు. పోపు వేసినాక ముందుగా మసిలిన టమాటా రసాన్ని దీనిలో వేసుకోవాలి. వేడి వేడి టమాటా రసం ready. Like, share, subscribe my channel.